అందరికీ నమస్కారం. నూతలపాటి నాగేశ్వరరావు గారు మన పుస్తకం కథల పరిమళాలు ఆవిష్కరణ చేశారు. నేను ఇప్పుడే అక్కడి నుంచి వస్తున్నాను. కస్తూరి విజయం వారి ద్వారా ఈ కార్యక్రమం జరిగింది. ఎంత నిబద్ధతతో చేశారో చెప్పలేను. ఎక్కడ ఎట్లాంటి హడావిడి లేదు. రాగానే మనది చూడటం, అక్కడే కండువా, ఇదిగోండి ఈ కండువా ఇచ్చారు. అలాగే ఈ సర్టిఫికేట్ అన్నీ చాలా బాగున్నాయి. పుస్తకం అయితే మరింత అందంగా ఉంది. అక్కడ కార్యక్రమం కూడా ఎంత చక్కగా సింపుల్గా చక్కగా నిర్వహించారు. నాకు చాలా ఆనందమైంది. మళ్ళీ ఇంకో జూమ్ మీటింగ్ ఉండటంతో నేను తొందరగా వచ్చేయటం జరిగింది. మా కార్యక్రమం అవ్వంగానే నేను వచ్చేసాను. అందరూ స్టేజ్ మీద కథలు కవితలు రాసిన వాళ్ళంతా గ్రూప్ ఫోటో దిగాము. అసలు ఎక్కడా హడావిడి లేదు, కావలసినంత ఉంది. ఇదేదో కొత్తగా ఉంది. అందరూ ఈ రిజిస్ట్రేషన్ ఏంటి అది ఇది అని అనుకున్నారు. టిఫిన్కి కూడా కూపన్ ఇచ్చారు, ఎవరు పడితే వాళ్ళు వచ్చేయకుండా. చాలా నిబద్ధతగా ఉంది. సార్ చాలా కష్టపడి ఉంటారు ఈ పుస్తకం తీసుకురావటానికి. లోపల కూడా చాలా నీట్గా ఎంత బాగుందో. ఎన్ని ఏళ్ళు శ్రమ పడ్డారో పాపం దీనికోసం. మనం అంతా ఒక కథ రాసి ఇచ్చేసాము, హాయిగా కూర్చున్నాము. ఇప్పుడు కూడా వెళ్ళాము, ఈ పుస్తకాన్ని తెచ్చుకున్నాము. ఆయన శ్రమకి మనం విలువ కట్టలేము. ఇంకా మళ్ళీ ఈ మ్యాగజైన్ కూడా పెడుతున్నారట. అందరూ సహకరించండి, చక్కటి రచనలు చెయ్యండి. ఒక్క నాగేశ్వరరావు గారితో పాటు ఇంకా చాలామంది శ్రమపడి ఉంటారు. వాళ్ళందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తూ సెలవు చేసుకుంటున్నాను. ఇలాంటి పుస్తకాలు మళ్ళీ మళ్ళీ రావాలని ఆకాంక్షిస్తున్నాను కూడా. ధన్యవాదములు.